భూ సమస్యల శాశ్వత పరిష్కారానికి విస్తృత స్థాయి సంప్రదింపులు చేపట్టి ప్రజల నుంచి సలహాలు స్వీకరించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి అందరి అభిప్రాయాలతో సమగ్ర చట్టం తయారు చేయాల్సిన అవసరం ఉందన్నారు. పైలట్ ప్రాజెక్టుగా ఒక మండలంలో భూ సమస్యల్ని అధ్యయనం చేయాలని, అవసరమైతే శాసనసభలో చర్చించి తుది నిర్ణయం తీసుకుంటామని స్పష్టం చేశారు.
ధరణి సమస్యలు పరిష్కార మార్గాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. ధరణి సమస్యలకు శాశ్వత పరిష్కారం కోసం మరింత లోతుగా అధ్యయనం జరగాలని అభిప్రాయపడ్డారు. ఒకప్పుడు గ్రామస్థాయిలోనే అందుబాటులో ఉండే భూ రికార్డులు చట్టాల మార్పుతో క్రమంగా జిల్లా కేంద్రం, రాష్ట్ర స్థాయికి వెళ్లిపోయాయన్నారు. గతంలో భూ సమస్యల పరిష్కారానికి అప్పీలు చేసుకునే అవకాశం ఉండేదని సీఎం గుర్తు చేశారు. ధరణితో గ్రామ, మండల స్థాయిలో ఏ సమస్యకు పరిష్కారం లేకుండా పోయిందని, అన్ని అధికారాలు జిల్లా కలెక్టర్కు అప్పజెప్పారన్నారు. కలెక్టర్ల వద్ద కూడా సమస్యలు పరిష్కారం కావడం లేదన్న సీఎం కలెక్టర్ల నిర్ణయాన్ని ప్రశ్నించే అవకాశం లేకుండా ధరణిని రూపొందించారన్నారు. భూ సమస్యల పరిష్కారానికి విస్తృత స్థాయి సంప్రదింపులు జరపాలని, ప్రజల నుంచి సూచనలు స్వీకరించాలని ముఖ్యమంత్రి తెలిపారు. అఖిలపక్ష సమావేశం కూడా నిర్వహించి అందరి అభిప్రాయాలతో సమగ్ర చట్టం తీసుకురావాల్సి ఉందన్నారు. భూదాన్, పోరంబోకు, బంచరాయి, ఐనాం, కాందిశీకుల భూముల సమస్యలున్న ఓ మండలాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసి అధ్యయనం చేస్తే స్పష్టత వస్తుందని సీఎం సూచించారు. అవసరమైతే ధరణికి సంబంధించిన అన్ని అంశాలపై శాసనసభలో చర్చించి తుది నిర్ణయం తీసుకుంటామని ముఖ్యమంత్రి వెల్లడించారు. చేనేత కార్మికుల సహకార సొసైటీ కార్యక్రమాలపైన సచివాలయంలో సీఎం సమీక్ష నిర్వహించారు. చేనేత, పవర్లూమ్ కార్మికులకు ఉపాధి కల్పించేందుకు నిర్దిష్టమైన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. పోలీస్, ఆర్టీసీ, వైద్యారోగ్యం తదితర శాఖలకు అవసరమైన క్లాత్ను ప్రభుత్వ సంస్థల నుంచే సేకరించేలా చర్యలు తీసుకోవాలని చెప్పారు. దీనిపై ఆగస్టు 15 తర్వాత వివిధ శాఖలతో సమావేశం ఏర్పాటు చేయాలని ఆదేశించారు. మహిళా శక్తి గ్రూప్ సభ్యులకు అత్యుత్తమ ప్రమాణాలు కలిగిన డ్రెస్ కోడ్ కోసం ప్రత్యేక డిజైన్ రూపొందించే అంశాన్ని పరిశీలించాలని చెప్పారు.